Hi friends, welcome to our channel.
Hi, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం.
మంచిగా ఉన్నారా? మస్తు రోజులే రమ్య, ఇక మక్కలు వేసి నుంచి ఇవాళ రాలే. వచ్చినా రమ్య?
రాలే.
రాలే, కానీ కనబడ మక్క మనది కాదు, అయితే మనది అనుకునేరు.
పక్క పొంటే వాళ్ళది.
పక్క పొంటోళ్ళది. ఇంకోటి
మాదైతే ఇంకా చిన్నగా ఉంది. మాది మొన్న మొన్న పెట్టేసినాం, అంటే కాలు వచ్చినాక పెట్టినాం కదా. ఇవి మోటార్ పార్క్ అప్పి ముందే పెట్టిర్రు. ఇది కూడా కొయ్యలతో వేసిన మక్కలే. ఇగో అక్క ఒకసారి అయితే కొయ్యలతో మక్కలు పెడుతురు కదా, అవి మక్క పెరిగినాక ఒకసారి చూపించమని అన్నారు కదా, చూపించు.
క్రాపింగ్ ఎట్లా వస్తుందని చూపించమన్నారా ఫ్రెండ్స్? క్రాపింగ్ వచ్చిన తర్వాత చూపించమంటారు కదా, ఇగో ఇవి లైన్లు ఇవి, అంటే కొయ్య మక్కలకు వేసిన మక్క ఇది.
లైన్లు ఇట్లా.
సో ఇట్లా వచ్చింది క్రాపింగ్. ఎంత బాగా వచ్చిందంటే అసలు క్రాపింగ్ ఎట్లాంటి పురుగు లేకుండా మస్తు సెట్ చేసిర్రు దీన్ని. ఇది మోటార్ పార్కప్, ఇప్పుడు చెప్పినట్టు రమ్య చెప్పినట్టు ఈ మోటార్ పార్కప్. ఇక మనకు కాలు వచ్చిన తర్వాత వేసిన మక్కలు మన మక్క చూపిద్దాం. సో ఫస్ట్ ఇది మన తొవ్వకుంది కాబట్టి దీన్ని చూపించినాం కదా రమ్య.
మన మక్క కూడా చూద్దాం రండి.
కానీ మస్తుంది రమ్య ఈ మక్క, పురుగు లేకుండా. ఇప్పుడే ఇంత పురుగు లేదంటే దీని ఎంత దీనికి జాగ్రత్త పడ్డారంటే
అంతేగాని ఇక చెప్పలేము, అది మధ్యలో వచ్చేదాకా కూడా తెలియదు. కానీ
ఏర్పడది రోగంగా.
మక్క అయితే మంచిగా మొలిసింది ఒత్తుగా. ఇగో ఇక్కడ మస్తు పలసగా అయింది.
ఈ పలస అయింది చూడు ఇక్కడ.
చూస్తారా మా పొలానికి వచ్చే కాలువ నీళ్ళు మస్తు ఫుల్ వస్తున్నాయి. ఇక పొలాలు చేసేటోళ్ళు పొలాలు చేస్తారు, మక్కలు కూడా పెడతారు. అక్కడైతే ఒక గెట్టు దొక్కిచ్చిరుగా.
కానీ రమ్య ఇప్పుడు నీళ్ళు వాళ్ళకి అవసరం ఉండే, అప్పటికేమో చిన్న లొల్లి పెట్టుకోరు, నాకు నీళ్ళు నాకు నీళ్ళు అని. అంటే నార్లు ఎదగలేవు కదా, అందుకోసమనే ఇప్పుడు నీళ్ళతో ఎక్కువ అవసరం ఉండదు.
అట్లా
సో మొత్తానికైతే ఇక మక్క క్రాపింగ్ ఇట్లా ఉన్నది ప్రజెంట్ మోటార్ పార్కపి. సో మన క్రాపింగ్ ఎట్లా వచ్చిందో మరి మక్కేసి నుంచి వెళ్ళి రమ్య ఎన్ని రోజులే మనం మక్కేసి
మక్కేసి ఇంకా నెల అయితలేదు, 1 మంత్ అయితలేదు.
అయితే లేక చూద్దాం మరి ఎట్లా వచ్చింది ఏం కథ, మరి నీళ్ళు కట్టుడా ఎన్ని రోజులకు కట్టుడు ఏం కథ అనేది అడుగు మక్కను చూసి వివరించాలి, అంతేనా రమ్య?
అంతే.
కొడలు ఎత్తున కొడలు దేనికి?
కొడలి చిన్న దుడ్డెకున్ను మేక పిల్లకు ఆకు తీసుకపోదామని తీసుకొస్తున్నా.
ఆహా అయ్యా,
కానీ అవి అక్కడుంది చూడు ఒర్రే. ఇక దాని దగ్గర దాకా పోవాలంటే
ఓ అక్కడదా? ఏ అటెంగ్ పోదు రమ్య, ఈడ మక్కల గడ్డి పోదాం సప్పుడంట
పొలం దొక్కించినట్టున్నారుగా. ఒడ్ల పోన గడ్డ అయితే కోసుకపోదాం ఇక, అంత దూరం పోవాలంటే.
అంత అంటావా? ఇటే మన మక్క చూసి పొలాల గడ్డి కోసుకపోదాం. గడ్డి అనేది తింటుంది రమ్య మేక.
తింటది, గడ్డి కూడా తింటది, కానీ కొంచెం ఆకు అది వేరే కదా.
ఏ గడ్డి లేనప్పుడు అంటే ఆకు కోసినా కానీ గడ్డి ఉన్నప్పుడు ఏది జాన్ చెట్టు ఏ ఇప్పుడు ఏడంకాలం ఇంకా పూతకు రాలే.
జామ చెట్టా బావా? ఉన్నాయా జామకాయలు? ఒకసారి చూద్దాం. చూస్తారా ఫ్రెండ్స్, అగో మా రైతుల తెలివి గిట్లుంటది. గెట్టు ఒడ్డు మీదనే జామ చెట్టు పెట్టిర్రు. అంటే ఇది పంట పండించినప్పుడు మనం పొలంలో తోటలో పనికి వచ్చినప్పుడు కూడా తినడానికి ఉపయోగపడుతుంది, నీడకు అండ్ కాయలు కూడా.
అటు పంట.
ఎంత మంచి ఆలోచన చూస్తుర్రా.
కానీ ఇంకోటి చెప్పన్నా రమ్య,
కానీ ఇక్కడ పంట పొలాలలో ఇవి మేము తినడం కన్నా పక్షులే ఎక్కువ తింటాయి.
కానీ పక్షులకైతే మంచి ఇది మంచి అనుకోవాలా, ఎందుకంటే రైతు చేసే మేలు పక్షులకు మంచి అనుకోవాలి.
ఆధారం అంటావా? ఆధారం.
కానీ ఏంటంటే రమ్య, ఇక ఇట్లా మక్క వేసినప్పుడు ఇబ్బంది, పొలం ఎత్తాం కదా, ఇప్పుడు మక్క వేసినాం కావాలి ఎంతగానో మొత్తం చెట్లు దీని మీద తినుకుంటా దీని మీద ఆలుతాయి.
దీని మీదనే ఉండిపోతాయి పీకలు.
సో అట్లా ఉంటుంది.
మళ్ళీ పీకలకు బాగా ఎక్కువ ఇష్టం జామ పండ్లు.
అందుకే కానీ కొందరు ఇట్లా ఇలాంటి గట్ల మీద ఉన్న చెట్లు మస్తు మంది కొట్టేసుకున్నారు తెలుసా. ఎందుకంటే ఇక ఉండాలిగా
ఎందుకంటే ఒక చెట్టు అన్న ఉండాలి, ఎండాకాలం మస్తు ఇబ్బంది అయిపోతుంది. మనం ఎంత ఎండకు పొలాల పని చేసి చేసి కూడా ఒక 5 నిమిషాలు రెస్ట్ తీసుకోవడానికన్నా చెట్టు ఉండాలి అసలు.
ఉండాలా. ఇక పక్షుల కోసం చూస్తాం కానీ పాపం వాటికి కూడా ఎవరు పెట్టాలి ఆహారం కదా.
అవును కానీ ఎట్లా పోదాం మనం?
గిట్ల గిట్ల అట్లా వద్దు, ఇక నేను పోయినట్టురా ఫ్రెండ్స్.
ఎట్లా
ఇక మా పక్క పొంటి గెట్టు వడ్లు పెట్టేసి ఇది రేపు మాపు యాతెత్తారు.
ఒడ్లు పెట్టినట్టున్నారు కదా బాబా.
ఈ గెట్టు మొత్తం ఇనుసలు ఆడదాకా నల్లగా దాకా అబ్బా మొత్తం దగ్గర వెళ్ళ ఇది ఇనుసలు పట్టే మొత్తం. ఇక ఇక ఇటు పక్క నుంచి వెళ్ళి స్టార్ట్ అయింది. ఇది మన బాపురికి నేచర్ అందాలు అంతేనా రమ్య?
ఇది మా పంట పొలాల ముచ్చట్లు. ఇగో మేము చేసే పనులు ఇట్లుంటాయి. ఇటు మీదనేమో మక్క, కిందికి పొలం ఎందుకు ఎత్తుర్రు అంటే మక్కకు నీరు ఉగి పట్టకుండా కింది పక్క అయితే పొలం చేస్తారు. ఇక మాకు వచ్చిన ఇబ్బంది ఏందంటారా, ఇక మేమైతే మక్క పెట్టినాం, ఇక మా సైడ్కి అయితే వీళ్ళు పొలం చేస్తుండ్రు.
చెప్పు.
ఇక ఎట్లనే చేసి ఈ పంట పండించాలని మేము మస్తు గట్టి పట్టుదలతోని మక్క అయితే పెట్టినాం. మరి మక్క పెట్టినాం కానీ వీళ్ళు పొలం పండిస్తే పొలానికి అయితే ఎప్పుడు 24 అవర్స్ 24 గంటలు నీళ్ళు ఉండాల్సిందే.
మరి
ఇక మా మక్కకేమో తల్ల కొద్దీ పెట్టుడాయి మక్క పంటకు, ఇక ఇక వరుస తల్ల అన్నట్టు.
అరచతల్లు అన్నట్టు
ఇక ఎట్లా చేసుడు మరి? మరి వీళ్ళు పొలం చేస్తే ఆ నీళ్ళతోని మన మక్క ఉగిపట్టిపోతుందా, ఇబ్బంది అయిపోతుందా, పంట పండుతుందా పండదా అన్న టెన్షన్లా ఆలోచించడం ఎట్లయితే ఏంది అని ఒక గట్టి ధైర్యానికి వచ్చి ఇక మా సైడ్ అయితే ఒక లోతు కాలువ అన్నది పెట్టేసినాం.
ఏం
వీళ్ళు పండించిన నీళ్ళు, వీళ్ళు పొలానికి పెట్టిన నీళ్ళు అన్నది మా సైడు మా పొలాలకు వచ్చినా కానీ అవి బయటకు వెళ్ళిపోతాయని ఇగో ఈ మాదిరిగా అయితే పెట్టేసినాం.
అరే కానీ ఇది రమ్య తెలివే, రమ్యనే మెయిన్ దీనికి కారణం రమ్యనే.
చూస్తుర్రా ఇట్లుంది.
ఎందుకంటే మీద పొలం చేస్తున్నారు బాబా, మరి మన మక్క మాత్రం దెబ్బతింటుందని చెప్పేసి ఏం చేసిందంటే ఇగో ఇది పొలం చేసిరు కదా, ఇగో కింద మన నీరు పడుతుందని చెప్పేసి ఇగో కాలువ ఇప్పించింది. ఈ కాలువలో పడ్డ నీళ్ళు మళ్ళీ పొలాలకు పోతాయి.
మళ్ళీ పొలాలకైతే పెట్టేసినాం. ఇక చూస్తారా ఫ్రెండ్స్ ఇట్లుంటుంది. పక్క పంట గెట్టు వాళ్ళు కూడా వాళ్ళు ఏ పంట వేస్తే మనం ఆ పంట వేయాల్సిందే. ఇక అనుకోకుండా వ్యతిరేకంగా పంట పండియాలి అని అంటే ఇట్లా ఇట్లా కష్టము ఇబ్బంది ఉంటుంది, కొంచెం ధైర్యంగా ఉండాలి.
ఎదుర్కోవాలి అంతే మరి,
ఇక అవన్నీ ఎదుర్కొంటేనే మనం పంట పండించగలుగుతాం, పంట చేతికి వస్తుంది.
అంతే మరి.
ఇట్లా ఉంటుంది మరి. <laughs> చూస్తారా, ఇగో ఇదేమో అసలు ఈసారి మొలకలకిండ్రు. మా సైడ్ అయితే మొత్తం నార్లతోనే ఆతేస్తాం కదా. ఈసారి మొత్తం కొత్తగా ఇది మొత్తం మొలకలకిండ్రు.
అంటే ఇది ట్రై చేసిర్రు అన్నట్టు, ఎట్లా వస్తుంది క్రాపింగ్ అని చెప్పేసి డైరెక్ట్ మొలకలకిర్రు అన్నట్టు.
అయినా కానీ మంచిగానే వచ్చింది. చూడాలి, కొత్తగా ట్రై చేసిండ్రు అన్నట్టు.
కానీ మంచిగా మొలిచింది రమ్య కదా, మంచిగా మొలిచింది.
కొత్త ప్రయోగం మంచిగా మొలిసిందా? కొంచెం ఇంకొక ఒక నెల అయితే ఏర్పడుతుంది, పలసగా అయిందా మంచిగా ఉందా అన్నది ఏర్పడుతుంది.
అయినా కానీ ఏం కాదు, పర్లేదు అనుకో. ఒక్కొక్కరు అయితే మురిగిపోయింది తెలుసా. దీనికి వాటర్ అనేది కరెక్ట్ టైంకి చూసుకుంటారు
అంటే మా ఊర్లే మాత్రం ఇదే ఫస్ట్ టైం. మా పక్క పంటే వాళ్ళ ఇట్లా ట్రై చేసిండ్రు.
కదా.
మేము కూడా నెక్స్ట్ టైం చూస్తాం వాళ్ళని అడిగి
ఇదే ఫస్ట్ టైం మనకు ట్రై చేద్దాం కొత్తగా కదా.
చూద్దామా.
మరి మనం ట్రై చేయాలా, ఇప్పుడు వాళ్ళు ట్రై చేస్తామని చెప్పి మనం ట్రై ఏది అలకలే అది.
మరి ఇదేంటిది అలికిండ్రా? ఇది అంటే పొలం కొయ్యంగా అడ్లు పోయి మొలిసింది కావచ్చుగా
ఇది చూసిరా ఇక రమ్య, అప్పుడు మిషన్ మంచిగా లేక పోయిన అడ్లు ఇవి.
అడ్లుగా.
అసలు మిషన్ మంచిగా లేకపోతే పరిస్థితి ఇట్టుంటుంది.
ఇప్పుడు మళ్ళీ మొత్తం పొలం వేసినట్టే పచ్చబడ్డది.
సేమ్ ఆ మొలక ఎట్లా అలికి రోజు ఎట్లా వచ్చింది క్రాపింగ్, ఆ మొలక కంటే ఇదే మంచిగా వచ్చింది. చూసిరా ఫ్రెండ్స్, ఇగో మనం అనుకుంటాం కానీ ఆపతికి మిషన్లు తీసుకొచ్చుకొని గోపించుకుంటాం కానీ ఇంకో ఇట్లుంటుంది పరిస్థితి. ఎన్ని అట్లంటే గోన్ అడ్లు వాళ్ళు.
సరే సరే పా, మనం మక్క ఎట్లుందో చూద్దాం.
సో ఫ్రెండ్స్ మా
నీళ్ళు పదన కొడుతున్నట్టుందిగా,
పదన గారి మీద వారేసినట్టున్నారు గిరా. ఏయ్ కాలువ తీయాల కదా,
తీసిదేక
నీళ్ళు ఇట్లా వస్తున్నాయి ఇక కొంత లోతు తీయాలగా. సో
మా మక్క కాడికి అయితే వచ్చినాం.
మొత్తానికైతే మా మక్కడికి వచ్చినాము. ఇదే మన మక్క. ఇంకేర్పడతారు అన్ని కొయ్యకాయలు కనబడుతున్నాయి రమ్య.
అది పెరగాలంటే ఇంకా 1 మంత్, ఒక నెల కూడా అయితలేదు కదా. ఇంత మందేసి నీళ్ళు కట్టి గడ్డి మంది కలిపించినాం అనుకో.
ఇక ఫ్రెండ్స్ ఇదే మన మక్క, ఇంకా క్రాపింగ్ రాలే చూసిరా. ఇంకొక 15-20 రోజులు అయితే బరాబర్ క్రాపింగ్ వస్తుంది కదా రమ్య కదా.
ఒకసారి తీసుకో. చూస్తురా ఫ్రెండ్స్, ఇగో మేము వేసిన అంటే కట్టెతోని ఆదులేసి అయితే మక్కలు పెట్టినాం కదా. ఇగో పెట్టిన హోల్స్, ఇగో ఇలా మక్కి చూడండి, ఇగో ఇత్తు వాళ్ళకి మొలకెత్తింది.
కరెక్ట్, ఇత్తు లాక్ వచ్చింది.
ఇగో లైన్స్ చూడండి ఇట్లా
చూసారా ఫ్రెండ్స్, అందరు అన్నారు కదా కొయ్య మక్కతోటి వేసి
ఒక జానెడుకు ఒక వేడెల్పు అన్నట్టు. ఇటు చూసినా ఇంతే, ఇగో ఇటు చూసినా ఇంతే లైన్స్ సీదా.
ఎటు చూసినా జానడిగా
ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. ఇది స్టార్టింగ్, ఇంకా ఒక నెల కూడా అయితలేదు ఇది పెట్టి, ఒక 3 వారాలు అవుతుంది అంతే కదా.
నెల కాదు అంతే. ఇంకా ఒక వారం అయితే నెల అయినట్టు దగ్గర దగ్గర ఆల్మోస్ట్ నెల అయితే దీనికి వాటర్ పెట్టాలి.
3 వారాలు
వాటర్
అంటే ఫస్ట్ స్టార్టింగ్ పెట్టక ముందు నీళ్ళు పెట్టినాము. పెట్టినాక 2 రోజులకు మక్కలు పెట్టినామంటే అప్పటి నుంచి ఇక నీళ్ళు పెట్టలే. ఒక నెల అయిందంటే మందేసి నీళ్ళు కడితే అప్పుడు నా స్వామి రంగా
మందేసి నీళ్ళు పెట్టుడే. ఇది ఇంకా క్రాపింగ్ వస్తుంది.
ఉంటుంది ఇక.
సో మొత్తానికైతే ఇక మన మక్క ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఇది. సో చూద్దాం మరి తర్వాత ఇంకెన్ని రోజులు పడుతుంది, ఏం కథ, దీని క్రాపింగ్ అనేది చూడాలా ఫ్రెండ్స్. ఏమంటావు రమ్య?
అంతే అంతే.
ఆ? సో మొత్తానికైతే ఇది
ఇదన్నమాట ముచ్చట. చూస్తురా?
ఇక నెక్స్ట్
అంటే ఒక అన్న అడిగిండు, అన్ననో అక్కనో తెలియదు, అక్క మీరు కొయ్యలతోని మక్కలు పెడతారు కదా, అది ఎట్లా పండుతుంది, అంటే ఎట్లా ఉంటుంది ఒకసారి అయితే వీడియో చేసి పెట్టక్క అని అన్నారు. అందుకే ఇక వాళ్ళ కోసమే ప్రత్యేకంగా అయితే ఈ వీడియో తీస్తున్నా.
ఈ వీడియో అంటే చాలామంది అయినా కాకుండా చాలామందికి డౌట్ వచ్చే ఉంటుంది అన్న ప్రత్యేకంగా కామెంట్ చేసిండు. సో ఈ వీడియో
అంటే చాలా మందికి తెలియదు కదా కొయ్యల ద్వారా మక్కలు ఎట్లా పెడతారు అంటే. కొంతమంది కూడా అడిగిండ్రు కొయ్యల ద్వారా అందులో రంధ్రాలల్లో మక్కలు వేస్తే నీళ్లు వారిస్తే ఆ నీళ్లు ఆ రంధ్రాలల్లో నిలువుండి ఆ మక్క విత్తనాలు అన్నవి మురిగిపోవానని అడిగిండ్రు. అందుకే వారి కోసమే ప్రత్యేకంగా ఈ వీడియో అయితే చేస్తున్నాం.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
ఏమంటారు? ఓకేనా? ఇంకా బాయ్.
ఇంకేంది, ఓకే.